మెదక్ జిల్లా కొల్చారం మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ రమేష్ నాయక్. కొల్చారం పరిధిలో గల సబ్ సెంటర్లలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా కొల్చారం, రాంపూర్, అంసాన్పల్లి, వరిగుంతంలోని తుక్యా తాండాలో ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో వైద్యాధికారి డాక్టర్ రమేష్ శిబిరానికి వచ్చిన వారందరికీ షుగర్, బీపీ పరీక్షలు నిర్వహించి వాళ్లకు నెలకు సరిపడే మందులను ఇవ్వడం జరిగింది. పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే dengue, malaria, chikungunya, diarrhoea వచ్చే ఆస్కారం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి డాక్టర్ రమేష్ తో పాటు మదన్ మోహన్, పంచాయతీ సెక్రటరీ రాజేశ్వరి, ప్రవీణ, ఏఎన్ఎం, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్లు, స్కూల్ ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
షుగర్ ఉందా?
పకడాను.
నీకు ఉందా అమ్మా ఇంతకు షుగర్? వాడుతున్నావా గోళీలు?
పక్కకుండ్రా, పక్కకు పక్కకు.
నూట తొంభై వచ్చింది. గోళీ ఎప్పుడెప్పుడు వేసుకుంటున్నావు? పొద్దున వేసుకుంటున్నావా? ఆ. సరే, అది పొద్దున సాయంత్రం. ఇప్పుడు గోళీలు ఇస్తాము, పొద్దున సాయంత్రం వేసుకోవాలి గోళీలు అవి, సరేనా?
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.